హాయ్, హలో, అందరికీ నమస్తే. ఇప్పుడు మనం కాంచీపురంలోని ఉలగలంద పెరుమాళ్ ఆలయంకి వెళ్తున్నాం. ఈ ఆలయం దక్షిణ భారతదేశంలోని ప్రసిద్ధ వైష్ణవ దివ్యక్షేత్రంగా వెలుగొందుతోంది. ఈ దేవాలయం కంచిలోని కామాక్షి ఆలయానికి సమీపంలోనే ఉంటుంది. ద్రావిడ నిర్మాణ శైలిలో నిర్మించబడిన ఈ ఆలయం 6వ శతాబ్దం నుండి 9వ శతాబ్దం వరకు అల్వార్ సాధువుల ప్రారంభ మధ్యయుగ తమిళ శాసనమైన నాలయిర దివ్య ప్రబంధంలో కీర్తించబడినదిగా చెబుతారు. ఉలగలంతా పెరుమాళ్గా పూజించబడే విష్ణువు, అతని భార్య లక్ష్మి అమృతవల్లిగా పూజించబడిన 108 దివ్య దేశాల్లో ఒకటిగా వెలుగొందుతోంది. మధ్యయుగ చోళులు, విజయనగర రాజులు, మదురై నాయకుల నుండి వచ్చిన విరాళాలతో ఈ ఆలయం పల్లవులచే నిర్మించబడిందని నమ్ముతారు. ఈ ఆలయ సముదాయంలో వాస్తవానికి 4 దివ్య దేశాలు ఉన్నాయి. అవి తిరురకం, తిరుక్కరవణం, తిరుక్కరకం, తిరునీరకం. వీటిలో మొదటిది ప్రధాన ఆలయ గర్భగుడిలో ఉంది. వామనుడు విష్ణువు 10 అవతారాలలో ఒకడు. అసుర రాజు మహాబలి అహంకారాన్ని అణిచివేసేందుకు ఇక్కడ వెలిశాడు. ఉలగలంతా పెరుమాಳುగా అతను మహాబలిరాజు అల్వార్ల ముందు కనిపించాడని నమ్ముతారు. ఈ ఆలయంలోని వామన అవతారం గురించి పురాణ కథనం ప్రకారం భాగవత పురాణం విష్ణువు స్వర్గ ఇంద్రుని అధికారాన్ని పునరుద్ధరించడానికి వామన అవతారం వలె అవతరించినట్లు చెబుతారు. బలి ప్రహ్లాదుని మనుమడు మహాబలి. మహాబలి ఉదర స్వభావి. ఇప్పుడు మనం ఆలయానికి వచ్చాం. ఈ ఆలయ విస్తీర్ణం సుమారు 60,000 చదరపు అడుగుల విస్తీర్ణంలో ఉంటుంది. 7 కలశాలతో 3 అంచెల రాజగోపురం ప్రధాన గోపురాలను కలిగి ఉంటాయి. ఈ ఆలయ చరిత్రలోని వామన అవతారంలోని మహావిష్ణువు పొట్టి బ్రాహ్మణుడి వేషంలో కొయ్య గొడుగు పట్టుకొని 3 అడుగుల భూమి కావాలని రాజు వద్దకు వెళ్తాడు. మహాబలి తన గురువైన శుక్రాచార్య హెచ్చరికను లెక్క చేయడు. వామనుడు అప్పుడు తన గుర్తింపును వెల్లడించి 3 లోకాలపైకి దూసుకెళ్లడానికి భారీగా విస్తరిస్తాడు.
తన మొదటి అడుగును స్వర్గం నుండి భూమికి, రెండవ దానితో భూమి నుండి పాతాళానికి చేరుకొని అన్ని ఆధిపత్యాలతో నలుదిక్కులను ఆవరిస్తాడు. మహాబలిరాజు తన వాగ్దానాన్ని నెరవేర్చలేక మూడవ అడుగు కోసం తన తలని సమర్పిస్తాడు. వామనుడు అనుకువగా ఉన్న చక్రవర్తి తన పాదాన్ని ఉంచి అతన్ని పాతాళానికి బహిష్కరించాడు. వామనుడు భూలోకంలోకి అడుగుపెట్టలేదని, బదులుగా మహాబలికి దాని పాలనను ఇచ్చాడని కొన్ని గ్రంథాలు కూడా చెప్తాయి. అతని దిగ్గజ రూపంలో వామనుడను త్రివిక్రముడు అని పిలుస్తారు. ఈ ఆలయంలోని స్వామివారు 35 అడుగుల 11 మీటర్ల కంటే ఎక్కువ ఎత్తులో ఉండి మనకు దర్శనమిస్తారు. కాంచీపురంలోని ప్రముఖమైన ఆలయాలలో భాగంగా ఈ ఆలయాన్ని కూడా ముఖ్య ఆలయంగా పేర్కొంటారు.